మీ లైఫ్ మీరు అనుకున్నట్టు ఉండకపోవడానికి, మీ జీవితం ఇలా ఉండడానికి కారణం ఏంటంటే, మీరు మేనిఫెస్టేషన్ అనేది కరెక్ట్‌గా వాడకపోవడం. అంటే అది మీరు చేసే తప్పే. మరి మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో నేను చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్‌ని. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. మన జీవితంలో మనకి కావలసినవే కాదు, మనం వద్దనుకున్నవి కూడా జరగడానికి ప్రధానమైన కారణం, మెయిన్ రీజన్ ఏంటంటే, కాన్షియస్ మైండ్‌కి అలాగే సబ్ కాన్షియస్ మైండ్‌కి ఉన్న తేడా. ఆ తేడాని కరెక్ట్‌గా మీరు అర్థం చేసుకోలేకపోవడమే దానికి మెయిన్ రీజన్. అది ఏంటో చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. నిజంగా చెప్పాలి అంటే మనం అనుకుంటూ ఉంటాం, నేను ఏమీ ఆలోచించట్లేదు అని అనుకుంటున్నప్పటికీ మైండ్ అనేది ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూనే ఉంటుంది. అది మీకు ఆల్రెడీ తెలుసు. మరి ఆ మైండ్ ఆలోచించే భావోద్వేగాలు, ఫీలింగ్సే మీ లైఫ్‌లోకి జరుగుతాయి అన్న విషయం కూడా మరి మీకు తెలుసు. మరి వీటిని ఎలా కంట్రోల్ పెట్టాలి అన్న విషయం అయితే తెలియాలి కదా! అంటే దానిని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, ఆ భావోద్వేగాలు, ఆ ఫీలింగ్స్‌ని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, అది తెలుసుకుంటే సరిపోతుంది. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క మెయిన్ ప్రిన్సిపల్ అన్నమాట. అంటే మన భావోద్వేగాలు ఎలా పనిచేస్తున్నాయి అని అర్థం చేసుకోగలిగితే లా ఆఫ్ అట్రాక్షన్ మనం కరెక్ట్‌గా అప్లై చేయగలం. యాక్చువల్‌గా ఒక చిన్న పాయింట్ యాడ్ చేయాలి. కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల నా వాయిస్ కొంచెం గుబురుగా వస్తుంది. కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే కొంచెం బయటికి ట్రిప్కి వెళ్ళడం వల్ల కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చింది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, 1-2 డేస్లో సెట్ అయిపోతుంది. ఇప్పటికీ చాలామందికి ఒక డౌట్ ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్కి మేనిఫెస్టేషన్కి మధ్య తేడా ఏంటి, లేదా రెండు ఒకటేనా అనే సందేహం ఇప్పటికీ చాలా మందిలో ఉంది. సింపుల్గా చెప్పాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది విశ్వంలో ఎప్పుడూ పనిచేసే ఒక నియమం లాంటిది. దానినే మనం ఆపరేటింగ్ సిస్టమ్ అనుకుంటే, ఆ నియమం వల్ల వచ్చే అవుట్కమ్ అదే manifestation. Simple. Law of attraction అనేది ఒక ప్రిన్సిపల్ అయితే అవుట్పుట్ మేనిఫెస్టేషన్. చాలా సింపుల్గా అర్థం చేసుకోండి. చాలా చాలా సింపుల్. ఎందుకంటే వీటి యొక్క తేడా తెలిస్తే మేనిఫెస్టేషన్ అప్లై చేయడం, సక్సెస్ అవ్వడం చాలా ఈజీ అవుతుంది లైఫ్లో. చూడండి, మనందరికీ తెలుసు గ్రావిటీ, గురుత్వాకర్షణ సిద్ధాంతం. అంటే గురుత్వాకర్షణ సిద్ధాంతం అనేది యూనివర్స్ ఉన్న దగ్గర నుంచి ఉంది. కానీ ఏదో న్యూటన్ కనుగొన్నాడు కాబట్టి అప్పుడే స్టార్ట్ అయ్యిందా అంటే కాదే, ముందు నుంచి ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే న్యూటన్ దాన్ని కనుగొన్నాడు అంతే. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కూడా ఎప్పటి నుంచో ఉంది. మనకి తెలుసుకోవడానికి కొంత టైం పట్టింది అంతే.
చాలా సింపుల్. ఒకటి మాత్రం నిజం, మనం లా ఆఫ్ అట్రాక్షన్ని నమ్మినా నమ్మకపోయినా, మనం వాడుతున్నాము, అప్లై చేస్తున్నాము, అప్లై చేయట్లేదు అని అనుకుంటున్నా సరే, నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తున్నారు, మేనిఫెస్టేషన్ని అప్లై చేస్తున్నారు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ప్రతి ఒక్కరికి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది తెలియకపోయినా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీ లైఫ్లో ఒక పార్ట్. ఈ విషయం క్లియర్ అర్థం చేసుకోండి. సింపుల్గా ఒక సింపుల్ లైన్లో కాన్షియస్ మైండ్ అంటే మనకి ఏమి కావాలనుకుంటున్నాం, ఏమి కోరుకుంటున్నాం అనేదే కాన్షియస్ మైండ్తో జరిగేది. మరి ఆ కోరుకున్న దానికి ఎటువంటి ఫీలింగ్స్ యాడ్ చేస్తున్నాం, ఎటువంటి భావోద్వేగాలను దానికి యాడ్ చేస్తున్నాం అనేదే సబ్ కాన్షియస్ మైండ్. కాకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ నమ్మేది, ఫాలో అయ్యేది, బిలీవ్ చేసేది సబ్ కాన్షియస్ మైండ్ని మాత్రమే. ఆ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఇంకొక పాయింట్ ఏంటంటే, మనం లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మేనిఫెస్టేషన్ చేయడం కాదు, లా ఆఫ్ అట్రాక్షన్ పని చేస్తుంది కాబట్టే మేనిఫెస్టేషన్ అనేది వర్కౌట్ అవుతుంది. ఈ సింపుల్ లాజిక్ అర్థం చేసుకోండి. ఇంకొక పాయింట్ ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది విశ్వం యొక్క నియమాల పుస్తకం అనుకుంటే, ఆ నియమాల ద్వారా మనకి వచ్చే ఫలితమే మేనిఫెస్టేషన్. చాలా సింపుల్. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నియమాలు మారు, అంటే ప్రిన్సిపల్స్, లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న ప్రిన్సిపల్స్ అనేవి మారవు. మీ స్థితి మారితే, మీ ఆలోచన మారితే ఫలితం మారుతుంది. అది చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చూడండి, గురుత్వాకర్షణ సిద్ధాంతం, గ్రావిటీ ప్రకారం ఒక బంతిని పైకి విసిరారు అంటే అది ఆటోమేటిక్గా కిందకు వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ గ్రావిటీ, గురుత్వాకర్షణ అనేది తక్కువగా ఉన్న ప్రదేశంలో మీరు ఎంత గట్టిగా విసిరారు, ఎంత వేగంతో విసిరారు, ఎంత బలంగా విసిరారు అన్న దాని మీద ఆ బాల్ అనేది ఎంత దూరం వెళ్ళింది అనేది డిసైడ్ అవుతుంది. అవునా కాదా? అదేవిధంగా లా ఆఫ్ అట్రాక్షన్, మేనిఫెస్టేషన్ అనేది, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక నియమం అనుకుంటే, మరి మేనిఫెస్టేషన్ పని చెయ్యాలి, మీరు అనుకున్నది కోరుకున్నది జరగాలి అంటే మీరు ఎంత బలంగా ఆలోచించారు, ఎంత ఎనర్జీ ఇచ్చారు, ఎంత ఫీల్ అయ్యారు, ఎంత ఎమోషన్ని యాడ్ చేశారు, అది కూడా పాజిటివ్గా అన్న దానిపైన మాత్రమే మీ మేనిఫెస్టేషన్ పనిచేస్తుంది. ఈ చిన్న సింపుల్ నేరో పాయింట్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక వ్యవస్థ అని అనుకుంటే, మేనిఫెస్టేషన్ అనేది అవుట్కమ్. మరి మీరు కోరుకున్న రిజల్ట్ వస్తుంది అంటే మరి రిజల్ట్ ఇచ్చేది ఎవరు అంటే సింపుల్గా లా ఆఫ్ అట్రాక్షనే కదా. అంటే అవుట్కమ్ రావాలి అంటే మీ మేనిఫెస్టేషన్ కరెక్ట్గా ఉండాలి.
100% law of attraction ఉన్న నియమాలు ఫాలో అవ్వాలి. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడూ కూడా నేను నా స్టూడెంట్స్ ఒకటే చెప్తూ ఉంటా, యూనివర్స్కి పాజిటివ్కి నెగిటివ్కి ఎటువంటి తేడా తెలియదు. మీరు ఎటువంటి విషయాలను ఫీడ్ చేస్తారో, ఎటువంటి విషయాలను ఫీల్ అవుతారో దానికి సంబంధించిన అవుట్కమే ఇస్తుంది. అంటే మీరు ఇచ్చే ఇన్పుట్ మీదే మీకు వచ్చే అవుట్కమ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అన్న విషయాన్ని ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో డిస్కస్ చేస్తూనే ఉంటాం. ఎందుకంటే మన ఇన్పుట్ అంటే మనం ఆలోచించేదే మన అవుట్పుట్కి మెయిన్ సోర్స్ అన్న విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. కాకపోతే మరి లా ఆఫ్ అట్రాక్షన్ని కరెక్ట్గా ఎందుకు అప్లై చేయలేకపోతున్నారంటే చాలా క్లియర్ ఎగ్జాంపుల్. చాలామందికి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే నమ్మకం ఉంటుంది, లా ఆఫ్ అట్రాక్షన్ అంటే తెలుస్తుంది, కానీ దానిని కరెక్ట్గా ఉపయోగించలేకపోతున్నారు. ఎలా అంటే మీకు జాబ్లో ఇబ్బంది ఉంది అంటే నా బాస్ బాగోలేడు, నా ఉద్యోగం బాగోలేదు, నా తక్కువ శాలరీ, ఎంత తక్కువ శాలరీకి నేను పని చేయడం ఏంటి, ఈ కంపెనీలో నేను ఉండడం ఏంటి అని దాని గురించే మీరు ఆలోచిస్తూ ఉంటే మరి మీ మేనిఫెస్టేషన్ ఎలాగుంది? మీ ఆలోచించే విధానం బట్టే మీకు వచ్చే అవుట్పుట్ ఉంటుందని తెలుసు కదా. అవుట్కమ్ బాగోవాలి అంటే మీరు ఆలోచించే విధానం మారాలని తెలుసు కదా. మరి మేనిఫెస్టేషన్ అనేది మీరు ప్రత్యేకంగా దానికోసం టైం స్పెండ్ చేసి చేయాల్సిన అవసరం లేదు. మేనిఫెస్టేషన్ అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉండాలి, ఎప్పుడూ ఫీల్ అవుతూనే ఉండాలి. ఒక పర్టికులర్ టైంలో నేను చాలా పాజిటివ్గా ఆలోచిస్తాను నాకు కావాల్సిన దాని వైపు, కానీ మిగతా టైం అంతా నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాను, ఇష్టం వచ్చినట్టు ఆలోచిస్తాను అంటే మరి యూనివర్స్ మిగతా టైంలో మీరు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విషయంలో యూనివర్స్ ఏమైనా రెస్ట్ తీసుకుంటుందా? మరి దానిని రిసీవ్ చేసుకోదా? చాలా ఇంపార్టెంట్ విషయాలు. ఈ విషయాలు తెలియకే మేనిఫెస్టేషన్ అనేది చాలామంది రాంగ్గా యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో వద్దనుకున్నవే జరుగుతూ ఉంటాయి. దానికి కారణం ఎవరు? మేనిఫెస్టేషన్ తెలియకపోవడమా, లేకపోతే మేనిఫెస్టేషన్ని కరెక్ట్గా అప్లై చేయకపోవడమా? ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఫైనల్గా ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, మీరు ఫోకస్ ఎక్కడ పెడితే రిజల్ట్ అటువైపే వస్తాయి. మీరు పాజిటివ్ వైపు ఫోకస్ పెట్టారా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి, నెగిటివ్ వైపు ఫోకస్ పెట్టారా నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు మీరు డిసైడ్ అవ్వండి, దేని వైపు ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేయాలి అన్న విషయాన్ని మీరు డిసైడ్ అయ్యి ఫోకస్ దేని మీద పెట్టాలో తెలుసుకొని సింపుల్, మీకు కావాల్సింది పాజిటివ్గా ఫోకస్ పెట్టండి. వద్దు, లేదు, అవ్వదు ఇలాంటి వర్డ్స్ని లైఫ్లో నుంచి తీసేసేయండి. కావలసిన దాన్ని పొందినట్టు ఫీల్ అవ్వండి, అనుభూతి చెందండి. ఆటోమేటిక్గా మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుంది. విశ్వ నియమం అనేది మీకు సపోర్ట్గా ఉంటుంది. ఆపరేటింగ్ సిస్టమ్ కరెక్ట్గా ఉంటే మీకు వచ్చే అవుట్పుట్ అద్భుతంగా ఉంటుంది. నమ్మండి, మేనిఫెస్టేషన్ పర్ఫెక్ట్గా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.